హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరు కూడా చాలా బాగున్నారు అండ్ ఇంకా బాగుండాలని కోరుకుంటూ welcome back to our channel M and B Vihas. ఈరోజు వ్లాగ్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా కామ్గా ఉంటుంది. ఎందుకంటే ఇది వీకెండ్ కాబట్టి నేను సాటర్డే రోజున వ్లాగ్ అనేది షూట్ చేసుకున్నాను, దాన్నే షేర్ చేస్తున్నాను. సాటర్డే రోజు నేను ఏడు శనివారాలు వ్రతం చేసుకుంటున్నాను కాబట్టి ఈ రోజు నేను పొంగల్ పెడతాను. అలాగే ముందుగా ముందు లేవగానే ఇల్లంతా నీట్గా శుభ్రం చేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయి అప్పుడు పొంగల్ పెడుతున్నాను అనమాట. సో ఎవ్రీ సాటర్డే ఏదో ఒకటి పాలతో తయారు చేసిన నైవేద్యం అయితే పెడతాను. వారానికి ఒకసారే కాబట్టి కొంచెం టైం చూసుకొని పొద్దున్నే పెందలాడే లేచాము అంటే ఇట్లాగా పూజను కూడా ప్రశాంతంగా చేసుకోవచ్చు. అందులోనూ ఈ సాటర్డే సెకండ్ సాటర్డే కాబట్టి మా వారికి పిల్లలకి సెలవు అవ్వడంతో ఇంకా ప్రశాంతంగా కొంచెం లేట్ అయినా పర్లేదు నిదానంగా చేసుకోవచ్చు అన్నట్లుగా.
ఎందుకంటే
వెంకటేశ్వర స్వామికి పచ్చగా అంటే ఎల్లో కలర్ అంటే ఇష్టం కాబట్టి ఇట్లాగా పీఠమికి కూడా నేను మొత్తం ఎల్లో కలర్ అంటే పసుపుని రాసేసాను. పసుపుని రాసి ఇట్లాగా పిండిది పిండితో నేను ముగ్గును వేసి ఇక్కడ కూడా పసుపు కుంకుమతో అలంకరిస్తున్నాను. నేను ఈ పిండి అంటే బియ్యం పిండితో వేస్తాం కాబట్టి నేను ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేసేటప్పుడే ఒక మూడు కేజీల బియ్యంని నేను మరేపించుకున్నాను అనమాట. ఇంకా అది ఏ నాన్ వెజ్ అలా ఇంకా ఏమీ తగలకుండా నేను పక్కన పెట్టేసుకున్నాను. అది మాత్రమే పూజలకి వాడుతున్నాను అనమాట. అది మనము పిండి దీపాలు చేయడానికి, అలాగే పూజలో వాడటానికి, ముగ్గులు వేయడానికి ఇట్లాగా అన్నిటికీ ఇంకా అదే వాడుతూ ఉంటాను. ఇదిగోండి, నేనైతే ముందుగా పైన మొత్తం కూడా ముందు దీపారాధన చేస్తాను. ఎందుకంటే మనం నార్మల్గా రోజు పూజ చేస్తాం కదా, ఆ పూజ అయిపోయిన తర్వాత నేను ఇంకా వెంకటేశ్వర స్వామి పూజనైతే మొదలు పెడతాను. పూజ చేసుకునేటప్పుడు మనం పిండి దీపాలని చేస్తాము. చాలామంది పిండి దీపం ఎలా చేయాలి అని అడుగుతున్నారు. నేను ఎన్నిసార్లు అనుకుంటాను పిండి దీపం ఎలా చేయాలి వీడియో తీద్దాము అని, కానీ ఇది పొద్దున్నే చేస్తాను కదా, హడావుడిగా అయిపోతుంది, మళ్ళీ లేట్ అయిపోతుంది అనే ఉద్దేశంతో నేను ఫాస్ట్గా చేసేస్తాను. అయితే మనము పిండి దీపం ఎలా చేస్తాము అంటే బియ్యం పిండిలో పాలు, బెల్లము, అరటిపండు వేసి బాగా కలిపి దాన్ని దగ్గరగా కలిపి ఇట్లాగా ప్రమిదల్లాగా చేయాలన్నమాట. దీన్నే మనము ఆవు నెయ్యి లేదంటే నువ్వుల నూనెను వేసి దీపాలని వెలిగించాలి.
పూజ అంతా
అయిపోయిన తర్వాత ఇంకా హారతనిచ్చి గంట అయితే కొడతాను. నాకు ఈ పూజ నేను మొదలుపెట్టి పూజ అంతా అయిపోయేసరికల్లా మూడు గంటలు ఈజీగా పడుతుంది. ఓన్లీ వెంకటేశ్వర స్వామి పూజ వాటికైతే. నార్మల్గా అయితే ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్కువగానే పడుతుంది. మనము ఇది వ్రతం చేస్తున్నాం కాబట్టి వ్రతం, కథ, పూజ అన్నీ ఇట్లాగా ప్రమిదలు, ప్రసాదాలు చేస్తాను కదా, వీటన్నిటికీ కొంచెం టైం పడుతుంది. ఈరోజు ప్రసాదంగా నేను పాయసంతో చేసిన పరమాన్నము, అదే సారీ బియ్యంతో చేసిన పరమాన్నము, నువ్వుల లడ్డు, అలాగే వడపప్పు, పానకం అయితే ఖచ్చితంగా పెట్టాలన్నమాట.
ఖచ్చితంగా
వీటన్నిటిని చేసుకొని ఇవన్నీ చేసేసరికల్లా ఎట్లా లేదన్నా మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది. అలాగే కొబ్బరికాయని కూడా ప్రతి వారము కొడతాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా లంచ్ బాక్స్ ఇవన్నీ ఈరోజు హడావుడిగా లంచ్ బాక్స్ ఇది తయారు చేసేది ఏమీ లేదు కాబట్టి ఇంకా నిదానంగా ఇప్పుడైతే నేను బ్రేక్ఫాస్ట్ని చేయాలి.
ప్రిపేర్ చే
సో ఇప్పుడే పూజ అయిపోయింది కాబట్టి నేను గుడికి వెళ్దాం అనుకున్నా, కానీ పిల్లలు ఇద్దరు ఇంట్లో ఉండి వాళ్ళని తీసుకెళ్లకుండా వెళ్ళలేము, అలాగే వాళ్ళని ఇంట్లో వదిలిపెట్టి వెళ్ళలేము కాబట్టి ఇంకా నేను గుడికైతే వెళ్ళట్లేదు. ఈ వారము గుడికి వెళ్ళేదైతే మిస్ అయిపోయిందనమాట. లేదు అంటే పూజ అయిపోయిన వెంటనే ఎవ్రీ వీక్ నేను టెంపుల్కి అయితే వెళ్ళొస్తాను. మా ఇంటి దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడి, ఏ గుడికైనా వెళ్ళొస్తాను అనమాట. ఇంక ఇప్పుడైతే నేను టిఫిన్ కోసము గారెల పిండి అంటే మినపగుళ్ళుని ముందు రోజు నైట్నే నానబెట్టాను. ఇంకా దాన్ని నేను ఇప్పుడు గ్రైండర్కి వేస్తున్నాను. మొన్న ఎప్పుడో నేను చూపించాను కదా గ్రైండర్ కొన్నాము అని, ఇన్ని రోజులు ఓపెన్ చేయడం కుదరలేదు, అసలు అవసరం రాలేదనమాట. ఇంకా ఈరోజు గారెల పిండిని మనము గ్రైండర్లో వేద్దాము అనేసి గ్రైండర్కి కొంచెం పసుపు కుంకుమని పెట్టి నేను పూజించి ఇంకా గ్రైండర్ని అయితే మొదలుపెట్టాను. ముందుగా అయితే నేను ఆ గ్రైండర్లో కొంచెం నార్మల్ వాటర్ పోసి ఒక ఫైవ్ మినిట్స్ అట్లాగా ఆడించి ఆ తర్వాత ఆ వాటర్ని పారబోసి నీట్గా శుభ్రంగా ఇసుక అలాంటివి ఏమీ లేకుండా తుడిచి ఇంకా ఈ పిండినైతే వేసాను అనమాట. గ్రైండర్లో వేసిన పిండికి మిక్సీలో వేసిన పిండికి చాలా తేడా ఉంటుంది. గ్రైండర్లో వేస్తే పిండి బాగా ఒదిగి వస్తుంది, అలాగే మెత్తగా ఉంటే గారెలు వేసినా కానీ బాగుంటాయి. అల్లము, అలాగే నేను కొంచెం పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, జీలకర్రని వేస్తాను, రుచిగా ఉంటుంది అనేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో
ఉల్లిపాయలు చాలామంది మరీ సన్నగా తరిగేస్తారండి. నాకు అంత సన్నగా తరిగితే నచ్చదనమాట. మినిమం ఈ కొంచెం పెద్ద పీసెస్గానే కట్ చేస్తాను. ఇంకా నేనైతే కొంచెం మళ్ళీ ఫ్రెష్ అయిపోయాను. శారీ వేసుకొని నేను వంట ఇవన్నీ చేయడం కష్టం నాకు, అలాగా ఫాస్ట్గా చేయలేనమాట. అందుకే డ్రెస్ వేసుకున్నాను మళ్ళీ మధ్యలో. సో ఇంకా నేనైతే బ్రేక్ఫాస్ట్ ఇదిగోండి ఇంకా ప్రిపేర్ అయిపోయిందనమాట. చూసారా? సో మధ్యాహ్నం ఒక చిన్న ప్రమోషన్ వీడియో అంటే బయటికి వెళ్ళొచ్చాను. ఇంకా వచ్చి రాగానే నాకైతే బ్యాంగిల్స్ వచ్చినాయి అనమాట. సో కింద వాళ్ళకి ఇస్తారు. సో వాళ్ళ దగ్గర నుంచి ఇంకా పార్సిల్ తెచ్చుకొని తెచ్చి తాగానే ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇవి పక్కనే పెట్టి అప్పుడు చేద్దాం ఇప్పుడు చేద్దాం అంటే మళ్ళీ లేట్ అయిపోతుంది అండ్ పంపించిన వాళ్ళు మనల్ని అడుగుతూ ఉంటారు కాబట్టి నేను ముందుగా ఈ వీడియో చేసేస్తే వీడియో పని అయిపోతుంది అన్నట్లుగా ఇంకా బ్యాంగిల్స్ని అయితే ఓపెన్ చేసి, అందులోనూ మనకి పార్సిల్ రాగానే చూడటం అంటే ఇష్టం కాబట్టి అందులోనూ గాజులు జ్యువెలరీ వస్తున్నాయి అంటే చూడకుండా ఎలా ఉంటాము. సో ఇంకా ఫాస్ట్ చూసారు కదా బ్యాంగిల్ క్వాలిటీ ఎంత బాగుందో.
చూస్తున్నాను.
ఇవైతే నేను పిఎన్ హ్యాండ్మేడ్స్ దగ్గర నుంచి అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి. వీళ్ళ దగ్గర రకరకాల థ్రెడ్ బ్యాంగిల్స్, కుందన్ బ్యాంగిల్స్, అలాగే రబ్బర్ బ్యాండ్లు, క్లిప్, శారీ పిన్స్, ఇప్పుడు మనకి ట్రెండింగ్లో ఉన్న ఇన్విజిబుల్ చైన్స్ ఇలాంటివి వాళ్ళ పేజ్లో చాలా చాలా ఉన్నాయండి.
ఇలాంటివన్నీ.
నేను వాళ్ళ ఇన్స్టాగ్రామ్ లింక్ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు వెళ్ళి తప్పకుండా చెక్ చేయండి. ఇదిగోండి శారీ పిన్స్ కూడా చాలా మోడల్స్ ఉన్నాయన్నమాట. నాకైతే ఇట్లాగా పింక్ ఒకటి బ్లూ ఒకటి కావాలి అని చెప్పాను. అలాగే మనము వేణి పెట్టుకోవడానికి కొంచెం కష్టం కదా, అయితే ఇట్లాగా వేణి మోడల్లో క్లిప్స్ కూడా వచ్చినాయి అనమాట. ఇది కూడా చాలా బాగుంది. సో ఈ రోజుకి వీడియో ఇలాగే ఇంతవరకే షూట్ చేశానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.